మీ ముఖాలకు ఎప్పుడైనా ప్రజలలోకి వెళ్ళి కూర్చున్నారా అని అడుగుతున్నా. ప్రజా దర్బార్లు పెట్టారా అని అడుగుతున్నాం. ప్రజలకు ఏం కావాలని మీరు అడిగారా అని అడుగుతున్నాం. నువ్వెంత సంపాదించినావు, నేనెంత సంపాదించాలి, నువ్వెంత దోచుకున్నావు, నేనెంత దోచుకున్నాను, దాచుకుందామా అనే ముచ్చట తప్ప మీరెప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచించలేదు. మరి ఇవాళ ప్రజల కోసమని ప్రజల మధ్యలో పోయి ప్రజలకు అన్ అంటే ఆ సమయంలో ఎవరైనా పొరపాటున అక్కడ లేకపోతే వాళ్ళని కూడా నిరాశపరచొద్దు, లేని వాళ్ళందరికీ కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని ఇవాళ పెడితే ఈ కార్యక్రమాలను అడ్డుకోవాలని చూస్తే మీతో ఎవ్వరు రాని పరిస్థితిలో అక్కడో ఇక్కడో ఎక్కడనైనా ఒక కాడ ఏదైనా జరిగితే దాన్ని చిలువలు పలువలుగా చేసి పేపర్లలో పెట్టి, వాట్సాప్లలో పెట్టించి, ఇవాళ అది కూడా కాకుండా మీరందరూ కూర్చొని ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఏమి చేయడం లేదు, ప్రజలకి ప్రజలకు చేయడం లేదని చెప్తున్నారు. ఎవరు నమ్ముతారయ్యా ఈ మాట? ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎవరైనా సొంతగా వాళ్ళ అభివృద్ధి కోసం ఏమైనా చేసుకున్నారా? గతంలో ఆ దాఖలాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా? మరి మీరు చేసుకున్న ఏందో మమ్మల్ని చూపెట్టమంటారా? మీరు ఎలా ఉన్నారో ఎలా ఎదిగారో చూపెట్టమంటే మేము ఇక్కడ చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి పనులు చేశారని మీరు చూపెట్టే ధైర్యం ఉంటే మీరు చూపెట్టండి. కానీ ఇవాళ రైతు భరోసా ఇవ్వడం బాగలేదు, రైతు భరోసా మేము పదిహేను వేలు ఇస్తానన్న మాట నిజమే. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట మాట్లాడిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకునేది లేదు. కానీ మీరు ఇబ్బడి ముబ్బడిగా చేసిన అప్పులను ఈ రాష్ట్రంలో ఉన్న అతలాకుతలం చేసి పూర్తిగా దీన్ని దోచుకొని పోతే దాన్ని సరిచేయడానికి సమయం పడుతుంది. ఆ సమయంలో మేము పన్నెండు వేలు ఇప్పుడు ఇవ్వగలిగినాం. ఇంకొకటి కూడా చెప్తాను నేను, ఇవాళ రైతులకు ఎంఎస్పి కాకుండా బోనస్ ఐదు వందలు ఇస్తున్నాం. అంతకన్నా ఎక్కువ కావడం లేదా? లెక్కలు రావా? మీ దాంట్లో కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా చదువుకున్న వాళ్ళు లేరా? ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటలు పడతాయి, క్వింటలు పండుతాయి, ముప్పై ముప్పై పండుతాయి. కానీ మేము ఇరవై ఐదు క్వింటల్లే పండుతాయి అని చెప్తున్నాం. ఎందుకంటే ఎంత అవుతుంది? ఐదు వందల చొప్పున క్వింటల్కి ఐదు వందల చొప్పున వేస్తే ఎన్ని వేలు అవుతాయి? పన్నెండు వేలు అవుతాయి. మీరు ఇచ్చింది ఎంత, మేము ఇచ్చింది ఎంత? ఆ లెక్కలేం తెలియదా మీకు? లెక్కలు తెలియకుండానే మాట్లాడతారా మీరు? లెక్కలు తెలుసుకోండి మొదలు. ప్రజల మనసులో ఎలా ఉండాలి, ప్రజలకు మనం ఏం పని చేయాలనేది మీరు మొదలందరూ కూడి మాట్లాడుకొని గతంలో చేసిన పొరపాట్లన్నిటి కూడా లెంపలేసుకొని ప్రజల దగ్గర ఏమైనా పోవడానికి ప్రయత్నం చేస్తే ఏమైనా బాగుంటుంది. కానీ ఆ ప్రయత్నాలు కూడా ఇప్పుడు ఏం ఫలించవు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది రాజేందర్ రెడ్డి, అక్కడ ఉన్నది నాగరాజు, మరి ఇంకెక్కడున్నా కూడా ఎవరైనా కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ప్రజలకు పనిచేసే వాళ్ళే ఉన్నారు.
అయ్యా సంవత్సరానికి మూడు వందల కోట్లు ఇస్తానని చెప్పిన పెద్ద ఆయన ఎన్ని కోట్లు ఇచ్చిండయ్యా ఈ వరంగల్ పట్టణానికి? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదా? అరే అక్కడ సారయ్య ఉన్నాడు, ఇక్కడ స్వర్ణమ్మ నిల్చున్నది, ఇక్కడ మా వినయ్ భాస్కర్ ఉన్నాడు, అక్కడ సురేఖమ్మ ఉన్నది. వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరిని గెలిపిస్తే నేను మూడు నెలల కుర్చీ వేసుకొని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెస్తాను. ఎన్ని సంవత్సరాలైంది? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మర్చిపోయిండు. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మేమే తీసుకువచ్చినాం, మేమే చేపడతాం, ఆ పని కూడా మేమే పూర్తిగా కంప్లీట్ చేస్తాం. వేలాది కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వము అవసరం ఉన్న వాటికి తీసుకొస్తే మీరు అభినందించాలి మమ్మల్ని. ఏం చేయని చేతగాని వాళ్ళలాగా మేము ఇన్ని రోజులు ఉన్నాం. అయ్యా మీతో కలిసి ఏమైనా ఉండేది ఉంటే మేము కూడా ప్రజల మధ్యకు వస్తాం అని చెంపలేసుకొని రండి, మేము ఒప్పుకుంటాం. మాది చాలా పెద్ద మనసు, ఎవరు వచ్చినా ఆహ్వానం పలుకుతాం. కాంగ్రెస్ పార్టీలో మంచి చేయడానికి మాతో వస్తే సహకరిస్తాం. కానీ ఏదో మేము చేసిన పనులన్నిటికీ కూడా చెడు అని చూపెడితే మాత్రం ఊరుకునేది లేదని మరొకసారి తెలియజేస్తూ, చాలా మాట్లాడారు. చాలా కాలం నుంచి కూడా వీళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే రెండు ఎకరా, ఇంకొక ఆయన అంటాడు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు భరోసా లేదా అంటే ఏంటి అర్థం? నువ్వు రైతు భరోసా అనేదాన్ని పూర్తిగా చదువుకున్నావా? ఎలా ఇస్తారు రైతు కూలీలకు? అదేంటి ఇందిరమ్మ భరోసా రైతు కూలీలు ఎలా ఇస్తారు? అసలు ఎకరా ఏమి లేని వాళ్ళకే, భూమి లేని వాళ్ళకే రైతు కూలీలుగా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మరి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు మీరు ఇస్తలేరు అని ఆ పెద్ద ఆయన మాట్లాడతాడు. ఎట్లా ఎట్లా మాట్లాడతాడు? అవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఏదో చేసి జిమ్మిక్కు చేసి మేము మాట్లాడదాం అనుకుంటే మాత్రం ఏది కూడా చెల్లదు. మీ చెల్లని మా రాజేందర్ చెప్తున్నాడు, చెల్లరి రూపాయలన్నీ కూడా పక్కకు కూర్చోమని. మేము కూడా ప్రజలే చెప్పిండ్రు. మరి ఈ ప్రజాపాలనలో మీరు తప్పకుండా అర్థం చేసుకొని పూర్తిగా సహకరించాలి, అభినందించాలి తప్ప మీరు ఇంకొక మాట మాట్లాడితే బాగుండదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.